Waves media తెలుగుకి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్లో నీళ్లు కలిపి పెట్రోల్ కొట్టిన బంకు సిబ్బంది. కర్రిగూడ పరిధిలోని హెచ్పిఎల్ బంకులో నిన్న రాత్రి తన బెర్ద్రా కారులో పెట్రోల్ కొట్టించుకున్న మహేష్ అనే వ్యక్తి ఈ రోజు తన కారు ఆగిపోవడంతో మెకానిక్ దగ్గరికి వెళ్ళగా నీళ్లు కలిసిన పెట్రోల్ కొట్టారని తెలిపిన మెకానిక్, దీంతో బంకుకు వచ్చి వాటర్ బాటిల్తో పెట్రోల్ కొట్టించగా నీళ్లు కలిపి ఉండటం చూసి సిబ్బందితో వాగ్వాదానికి దిగిన మహేష్.
ఇప్పుడు వాటర్ అయితే అది మండదు కదన్న.
సరే సరే.
అన్నా అది ఏ
నువ్వేం చెప్ప కాగరా.
Rupees six hundred thirty two receipt on
ఇక్కడ జరసేపు అట్లనే పెట్టాలి, కదిలియకు, ఒక దగ్గర పెట్టు.
కనబడుతున్నది.
అదే అన్న, కొద్దిసేపు పెడితే
పైకి వెళ్తుంది వాటర్.
అన్నా
ఇంకో ఈడికి వచ్చింది,
తెలుస్తుంది అన్న.
వాటర్ వచ్చింది.
నేను
ఈడికి వచ్చింది చూడు.
అన్నా అది వాటర్ వాటర్ అయితే మనం ఇది ఇప్పుడు మొత్తం పెట్టిన నేను చెయ్యి మొత్తం పెట్టిన చెయ్యి వాటర్ అయిందనుకో మన చెయ్యి ఆరదు.
చెప్తున్నా, వాటర్ కాదు అది కానీ.
మేము కావాలంటే ఇప్పుడు ఏంది ఇది తీసుకొని సైడ్ పోయి మంట పెడతాము. వాటర్ అయితే మ- మండుతుంటే
కాదన్నా, బ్రదర్ బ్రదర్ సరేనే,
మంట మామూలుగా వాడుతుందిగా.
నేను అది ఇదే ఇదే పోతాను
మరి బండి ఎందుకు ఖరాబ్ అయింది?
అన్న అన్న ఎందుకు
గది
బండి ఎందుకు ఖరాబ్ అయింది?
మండుతో చెప్తా,
చెప్పరాదన్నా నువ్వు.
ఆ, ఆ.
ఎందుకు మండుతో చెప్తా. ఆల్రెడీ సగం పెట్రోల్ ఉంది, సగం వాటర్ ఉన్నాయి. పెట్రోల్ ఉన్న కాడికి
ఈ- నేను నేను నేను
వాటర్ కలవంది అట్లా రాదు.
మండుతుంది, పెట్రోల్ ఉన్న కాడికి
ఏమంటున్నానే
ఆ వాటర్ కింద అట్లా
మండుతుంది.
నేను ఏమన్నా ఈ- ఈడికి తీ- ఈడికి తీసేద్దామని.
అసలు రానే రాదంటే వెంటనే అది కలిస్తే.